గోదావరిఖని గంగానగర్ సమీపంలోని OCP 4 రోడ్లో పేదలు నిర్మించుకున్న మల్లు స్వరాజ్యం కాలనీ ఇండ్లు నేలమట్టమవుతున్నాయి.
తలరాత రాస్తావు, కర్మ ఫలమంటావు, నిత్య పోరాటాల శిక్షలు విధిస్తావు. ఎటు చూడు కల్తీలు, ఎటు చూడు మోసాలు, బతుకు సమరంలోన ఎవరి స్వార్థము వారిదే. మంచి అన్నది నేడు బూతు పదమైనదయ్యా, ధర్మమన్నది చూడు ఒంటరైపోయేనయ్యా. పైనేమి చేస్తున్నవయ్యా, దిగి వచ్చి రక్షించవయ్యా, లేదంటే మా ఊపిరాపేయవయ్యా.
సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి యాకయ్య నాయకత్వంలో గోదావరిఖని గంగానగర్ రాజరాజేశ్వరి కాలనీ సమీపంలో ప్రభుత్వ స్థలాలను ఆక్రమణ చేస్తూ పేదలతో గుడిసెలను వేయించారు. గత 2 సంవత్సరాలుగా ఎండనక వాననక చలికి వణికి పేదలు తమ స్థలాల చుట్టూ చీరలను కట్టుకొని రాత్రి కాపలా ఉంటూ ఇక మనకు ఇంటి జాగలు వస్తాయన్న ఆశతో ఉన్నారు. ప్రజాప్రతినిధులు ముందున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పేదలతో ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ ప్రభుత్వ స్థలాలను ఆక్రమించిన పేదలకు మాయమాటలు చెప్తూ ఓట్ల కోసము స్థలాలు తమకే దక్కుతాయని హామీలు ఇవ్వడం, అందుకు సిపిఎం నాయకులు యాకయ్య, కుమారస్వామి, మహేశ్వరి పేదల స్థలాలకు పూర్తి భరోసా ఇవ్వడంతో పేదలు ధైర్యం చేసి దాదాపు 1.5 లక్షల రూపాయల వరకు ఖర్చు చేసి రేకుల షెడ్ల నిర్మాణం చేసుకున్నారు. అదీ కాక సిపిఎం నాయకురాలు మహేశ్వరి కరెంటు పేరిట స్థలంలో మట్టి పోయించాలని, బోరు వేయించాలని, మల్లు స్వరాజ్యం కార్యాలయం నిర్మాణం కోసం ఎక్స్ట్రా స్థలం కోసం అంటూ దాదాపు ఒక్కో ఇంటి యజమాని వద్ద 30,000 రూపాయల పైన వసూలు చేసినట్లు బాధితులు వెల్లడిస్తున్నారు. ప్రభుత్వ భూమిలో ఇళ్ల నిర్మించుకునేటప్పుడు అడ్డుకొని ప్రభుత్వ అధికారులు తాము ఇంటి నిర్మాణాలు చేసుకున్న తర్వాత ఇక్కడ మున్సిపల్ ఆధ్వర్యంలో 10 ఎకరాల స్థలంలో మురుగునీటి శుద్ధి కేంద్రం నిర్మాణం చేపడతామంటూ తమను ఉన్న బలంగా ఖాళీ చేయాలంటూ ఆర్డర్ వేయడం, రాత్రికి రాత్రే సిపిఎం నాయకులతో ఇళ్ల కమిటీ సభ్యులతో మున్సిపల్ అధికారులు సిపి చర్చలు జరపడం, అందుకు సమ్మతించడంతో మంగళవారం బాజాప్తుగా మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో మున్సిపల్ అధికారులు సిబ్బంది మల్లు స్వరాజ్యం ఇల్లు కూల్చివేత పనులను చేపట్టారు. లోగుట్టు పెరమళ్లకు వెరక అన్నట్టు చర్చలు ఏమి జరిగాయో కానీ పేదలకు ప్రభుత్వం పక్కనే ఇళ్ల స్థలాలు ఇవ్వనుందని సిపిఎం నాయకులు కమిటీ సభ్యులు నమ్మించి ఇళ్లను మాత్రం కూల్చివేయిస్తున్నారు. ఈ విషయంలో ఎవరి వాదనలు ఎలా ఉన్నా నష్టపోయింది మాత్రం పేదలే. పేదల శ్రమ, కష్టం, ఇళ్ల స్థలాలు వస్తాయని సిపిఎం పార్టీని నమ్ముకున్న పేదలకు ముళ్ళమూట సర్దుకుని పోవడం తప్ప ఇక చేసేది ఏమీ లేక డబ్బులను ధారపోసి కట్టుకున్న ఇల్లు కూలుతుంటే కన్నీరు పెట్టుకుని ఏమున్న దక్కు అంటూ ఏడవడం తమ వంతయింది.
ఇలా ఖర్చుల వరకే ఇచ్చినాము.
ఆ? కట్టుకున్న వరకు ఎంత?
ఖర్చులు 5,000 అంటే మేము ఇవి తొప్పించుకునేటందుకు దానికి దీనికే ఇచ్చినాం.
మేము ఎక్స్ట్రా ఇయ్యలేదు, మాకు లేదు అని తెలుసు. చేస్తే అది కూలి పనే చేస్తాడు. మొన్ననే చేసినాం అప్పుడు ఇంకంతే 5,000 7,000.
అంటే ఒక్కొక్క 6,000 7,000 ఇచ్చినావా? 7,000 7,000 దాకా.
మేము ఎక్కువ కొట్టాం.
అయిపోయింది సార్. చిన్న పిల్లల్ని వదిలిపెట్టుకుని నేను 5 సంవత్సరాల పిల్లల్ని వదిలిపెట్టి వాళ్ళు వదిలిపెట్టి 2 సంవత్సరాల నుంచి ఎండలనక, తిండి తినక, తిప్పలు తినక, అప్పులతోని ఉన్న తాకట్టు పెట్టుకొని కిరాయి ఉంటున్నాను సార్. ఆ కిరాయికి ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి అంటే మా ఆయనకు పని లేదు, ఏం లేదు, చేత కాకుండా ఏదో ఇల్లు కోసం అని పిల్లల కోసం అని వచ్చాము.
భాస్కర్ నేను అడుగుతా.
ఇస్తానని అన్నది ఇప్పుడు కూలగొట్టేటప్పుడు దగ్గర కూడా రావట్లేదు,
హామీ ఇస్తానే. కూలగొట్టేటప్పుడు వాళ్ళు ఏమన్నా వచ్చారా సిపిఎం?
ఎవరు రాలేదు.
ఏం పేరు?
నీ పేరేం పేరు?
తిరుమల.
అంటే నువ్వు ఎంత ఇచ్చావు అంటే వాళ్ళ ఖర్చులకు కానీ భూమి ఖర్చుకు కానీ?
పెళ్ళి ఉన్నాయని లెక్క లేకుండా
అంటే వాళ్ళకి ఎంత ఒక అంటే వాళ్ళు అడిగారు కదా ఖర్చులకు.
ఇల్లు కట్టడానికి 2,000 తీసుకున్నారు సార్. ఇప్పుడు ఇంటి కట్టడానికి దీనికి మొత్తానికి 80,000 అయినాయి సార్.
ఇంకా
మేము అన్నింటి ఆమె ఈ ఫస్ట్ భూమి స్థలం ఇవ్వడానికి 2,000 తీసుకునేది, తర్వాత మళ్ళీ ఇంకెక్కువ స్థలం ఇస్తాను అని 2,000 తీసుకునేది. మళ్ళీ చాలా పెట్టుకున్నాను సార్, లెక్క లేకుండా.
ఈ ఆఫీసులకు
ఆఫీస్ కట్టడానికి 1,500 పైసలు వసూలు చేసింది సార్.
పైసలు ప్రతిదానికి పైసలు వసూలు చేసి అదే
కరెంటు బిల్లు అని కరెంటు బిల్లు 600 వచ్చిన మనిషి 100 ఇచ్చినాము, అన్నీ ఇస్తూనే ఉన్నాయి సార్. అప్పులు చేసి
ఆఫీసుకు కరెంటు బిల్లు
అన్నీ కట్టుతున్నాం సార్. దేనికి సార్? మా పంపులు వేస్తానని బోర్ వేయించింది 2,000 తీసుకునేది.
అవన్నీ.
కార్పొరేషన్ పరిధిలో మరి సర్వే నెంబర్ 36, 37, 38 ఈ మల్కాపూర్ శివారు ప్రాంతంలో రామగుండం కార్పొరేషన్కు మొత్తం దాదాపుగా ఒక 43 ఎకరాల స్థలం ఉంది. మరి ఆ స్థలంలో ఒక 10 ఎకరాలలో కొంతమంది ఇక్కడ గుడిసెలు వేసుకోవడం జరిగింది, ఇండ్లు నిర్మాణం చేసుకోవడం జరిగింది, ఆక్యుపై చేసుకోవడం జరిగింది. మరి దాన్ని అలాంటి ఆక్యుపై నిర్మాణాన్ని ఇదే ప్రాంతంలో మనకు సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు అనేది అమృత్ స్కీమ్ కింద శాంక్షన్ అయ్యి జరిగింది. 100 కోట్ల రూపాయలతోటి అవి టెండర్లు కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి అటు వర్క్ చేయాలంటే ఈ ప్రాంతంలోనే చేయాల్సి వస్తుంది కాబట్టి ఈ ప్రాంతంలో ఎవరైతే ఆక్యుపై చేసుకున్నారో వాళ్ళందరినీ పిలిపించి సామరస్యపూర్వకంగా వాళ్ళతో మాట్లాడి మీరు ఎక్కడైతే నిర్మాణం ఎస్టీపీ నిర్మాణం వస్తుందో ఆ నిర్మాణ ప్రాంతం నుంచి తప్పకుండా మీరు అక్కడ ఖాళీ చేయాలి. ఖాళీ చేసినట్లయితే ఎవరెవరైతే ఇక్కడ నిర్మాణాలు కోల్పోతున్నారో వాళ్ళకు వాళ్ళ యొక్క పేర్లు నమోదు చేసుకొని రానున్న గవర్నమెంట్ స్కీములలో ఏదైనా ప్రభుత్వ పథకాలు ఇండ్లకు సంబంధించి కానీ జాగాలకు సంబంధించి కానీ ఏమైనా పథకాలు వచ్చినప్పుడు మీకు ప్రయారిటీ ఇస్తామని చెప్పేసి వాళ్ళని ఒప్పించి సామరస్యపూర్వకంగా ఇక్కడ ఈ ప్రాంతాన్ని ఖాళీ చేయించడం జరుగుతుంది. మరి ఇకపైన కూడా ఎక్కడ కూడా ప్రభుత్వ భూములను ఎవరు కూడా ఎలాంటి ఆక్యుపై చేయకుండా ఉండాలని కోరడం జరుగుతుంది. అలాంటివి జరిగితే మాత్రం ఖచ్చితంగా ఎప్పటికైనా వాళ్ళు ఎక్కడైనా ఆక్యుపై చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం తమ వైపు నుంచి వెళ్ళి చర్యలు తీసుకుంటుంది. అలాంటి ఆక్యుపై చేసిన నిర్మాణాలు తొలగించడం జరుగుతుంది.
తలరాత రాస్తావు, కర్మ ఫలమంటావు, నిత్య పోరాటాల శిక్షలు విధిస్తావు. ఎటు చూడు కల్తీలు, ఎటు చూడు మోసాలు, బతుకు.
సమరంలోన ఎవరి స్వార్థము వారిదే. మంచి అన్నది నేడు బూతు పదమైనదయ్యా, ధర్మమన్నది చూడు ఒంటరైపోయేనయ్యా. పైనేమి చేస్తున్నవయ్యా, దిగి వచ్చి రక్షించవయ్యా, లేదంటే మా ఊపిరాపేయవయ్యా.
సిపిఎం పార్టీ గత 2 సంవత్సరాల క్రితం జనగామ మల్కాపూర్ శివార్లో 36, 37, 38, 40, 42, 43 సర్వే నెంబర్లో ఇక్కడ ప్రభుత్వ భూమి 43 ఎకరాల భూమి ఉంది. ఇది దాదాపు 25 సంవత్సరాల కింద ప్రభుత్వం తన అవసరాల కోసమని కొనిపెట్టింది. ఇక్కడ కొంత భూమి కబ్జాకు గురైంది. అనేక సార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాం, పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు కావాలని. ప్రభుత్వాలు పట్టించుకోకపోవడంతో అనివార్యంగా సిపిఎం పార్టీ ఈ గంగానగర్లో ఈ సర్వే నెంబర్లో 10 ఎకరాల భూమిలో 350 ఇళ్లను వేయించడం అనేది జరిగింది. దాదాపు వాళ్ళు ఒక్కొక్కరు 2 లక్షలు 3 లక్షలు కూడా ఖర్చు చేసుకున్నారు. ఇక్కడ బోర్లు వేసుకున్నారు, పైప్ లైన్ వేసుకున్నారు, కరెంటు తీసుకున్నారు. వాళ్ళు కొంతమంది ఇక్కడ నివాసంతో కూడా ఉంటున్నారు. ఈ క్రమంలో మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేశాం, ఇంటి నెంబర్లు కావాలని, పట్టాలు ఇవ్వాలని, రోడ్లు వేయాలని, డ్రైనేజీలు పూర్తి చేయాలని మేము సిపిఎం పార్టీ దశల వారి పోరాటాలు ఆందోళన కార్యక్రమంలో చేపడుతున్న క్రమంలో ఇక్కడ ఎస్టీపీ నిర్మాణం వచ్చింది. ఇక్కడ 10 ఎకరాల భూమి మాకు కావాలి, ఇక్కడ వైబులు కావాలంటే మీరు వేసిన 350 ఇళ్లలో 140 ఇండ్లు పోతున్నాయి. ఆ 140 ఇండ్లకు మేము మరి ఇక్కడే ఉన్న ఖాళీ స్థలం ఇస్తాం, ఆ 140 ఇండ్లు ఖాళీ చేయాలని ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ గారు, తర్వాత ఏసీపీలు, డీసీపీలు, కమిషనర్ గారు మాట్లాడారు. అంతేకాకుండా మన గౌరవ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు కూడా మాట్లాడి మరి ఈ 140 ఇండ్లకు హామీ ఇవ్వటానికి మాంకాల స్వామి గారిని దీటి బాలాజీ కూడా పంపించడం అనేది జరిగింది. మొత్తంగా వాళ్లకు ఆ ఇల్లు పోయిన వాళ్లకు ఇక్కడ ఇంకా 250 ఇళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని, 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తామని, వాళ్లకు తగిన నష్టం పరిహారం చెల్లిస్తామని ఏమాత్రం కూడా వాళ్ళకి ఇబ్బంది కాకుండా హామీ ఇవ్వటంతో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ చర్చల అనంతరం మేము కూడా అంగీకరించడం అనేది జరిగింది.